Hello guys, welcome back our channel Jstarjc Vlogs. ఎట్లా ఫ్రెండ్స్, నేనైతే మస్తుగా ఉన్నా. మన పూర్వీకులు పెద్దలు చెప్పినట్టు ఔషధానికి పనికిరాని మొక్క అంటూ ఏదీ ఉండదు. మన చుట్టూ ఎన్నో ఔషధ మొక్కలు పెరుగుతాయి, కానీ అది ఎలా ఉపయోగపడుతుందో తెలియదు. అదే ఆయుర్వేదం తెలిసిన వాళ్ళకి మనం పిచ్చి మొక్క అనుకునే మొక్క కూడా వాళ్ళు ఔషధానికి ఉపయోగిస్తారు. భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో ఒక కుటుంబం ఉంది. వాళ్ళు ఇంటి ఆవరణలో అనేక ఆయుర్వేద మొక్కల్ని పెంచుతున్నారు. ఆ మొక్కలేమిటి, వాటి ప్రాముఖ్యత ఏంటిది, లేట్ చేయకుండా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Jstarjc Vlogs. కింద బెల్ ఐకాన్ని ఎప్పుడు ఆన్లో పెట్టేసుకోండి.
ప్రకృతి లోపల అనేక రకాల చెట్లు, వృక్షాలు, పుష్పలతలు, తీగలు, ఎన్నో రకాల ఈ వృక్షజాతి సంఖ్య అనేటువంటిది ప్రకృతి లోపల చాలా చాలా ఆనందపరిచేటువంటి విషయం. ఇందులో చాలా గ్రామాలలో చాలా మహిళలు ముఖ్యంగా ఎంతో ఉత్సాహంతో అనేక రకాల పూల మొక్కలని, కాతగాసేటువంటి మొక్కలని, పుష్పలతలని ఎన్నో తెచ్చిపెట్టుకుంటూ అంటారు. కానీ ఇందులో చాలామందికి కొన్ని లాభమా, దీనివల్ల నష్టమా, పెడితే ఏమైనా ఇక్కడ ఏమైనా ప్రాబ్లమా అనేటువంటి అనుమానాలు వస్తూ ఉంటాయి కొందరిలో. అలా కొన్ని వృక్షాలు ఉంటాయి. అందులో వాస్తు ప్రకారంగా కనుక ఆలోచిస్తే ప్రతి ఇంటికి ఒక చెట్టు అనేది వాస్తవంగా శోభాయమానంగా ఉండేటువంటి అదృష్టమైనటువంటి లక్ష్మి. కానీ అందులోనే కొన్ని పడని వృక్షాలు ఉంటాయి. ఎలా ఒక ఇంటి లోపల మనం ఈశాన్య దిశ లోపల పుష్పాలు పూసే పూసేటువంటి పూల చెట్లు పూసే చెట్టు పెట్టుకుంటే శుభం. అదే ఈశాన్య దిశ లోపల రేగు చెట్టు కానీ అది మంచి కాత ఇస్తుంది, కానీ అది ఈశాన్యంలో ఉండడం పనికిరాదు. అలాగే అల్లనేరేడు చెట్టు ఉంది, అది కూడా పనికిరాదు. అలాగే సీతాఫలం చెట్టు ఉంది, అది కూడా ఈశాన్య మూలలో ఉండదు. కుంకుడుగాయ నెత్తికి రాసుకుంటే మంచిది, సువాసన, కానీ పనికిరాదు. చింతకాయ, ఇవి కొన్ని జాతులు ఈశాన్యంలో కానీ ఇంటి ఆవరణలో కానీ ఉండడం వల్ల ఇంటికి కొంచెం దోషం వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని వాటిని మన ఇంట్లో కూడా ఉంచుకోకుండా ఇంటి ఆవరణకు దక్షిణం సైడు, ఇంటి ఆవరణకు పడమర సైడు, నైరుతి సైడు ఖాళీ ప్లేస్లో ఇలా పెట్టుకోవడం ఉత్తమం. ఇలాగే అనేక రకాల వృక్షాలలో ముఖ్యంగా జమ్మి చెట్టు. ఈ జమ్మి చెట్టు అనేది అందరూ ఇంట్లో పెట్టుకోవాలంటే చాలా భయపడుతూ ఉంటారు. కానీ వాస్తవంగా అది ముండతో ఉంటుంది కాబట్టి ఇంటి ఆవరణకు దూరం ఉండాలి. కానీ చాలా మంచిది ఇంటి ఆవరణలో ఉండడం వల్ల. మారేడు వృక్షం, అది కూడా పూజలకు పనికొస్తుంది, చాలా మంచిది. తామర వృక్షం అంటే తామర పూలు నీళ్ళలో ఉంటాయి, అవి కూడా ఉండడం మంచిది. కానీ మనం చెరువు ఇంట్లో పెట్టుకోం కాబట్టి దూరంగా ఉంటుంది. పూలు చేసుకోవడం మంచిది. ఇలా వాతావరణంలో ప్రకృతిని మనకు వాస్తు పురుషుడు అనేక రకాల ఇచ్చాడు, దాన్ని మనం కాపాడుతుండాలి. అలాగే ప్రతి ఇంటి లోపల ఒక శుభకార్యం జరుగుతుందంటే మామిడాకులు తోరణంగా పెడుతుంటాం మనం. ఈ మామిడి చెట్టు ఇంట్లో ఉండడం చాలా మంచిది. ఒకరి ఈశాన్య మూల కాకుండా దక్షిణ దిశ కానీ, నైరుతి కానీ, పడమర దిశలో కానీ, వాయువ్యంలో కానీ, ఆగ్నేయంలో కానీ ఇలా మామిడి చెట్టు పెట్టుకుంటే చాలా ఇంటికి కూడా శుభకరం, శోభాయమానం. అలాగే ప్రతి ఇంటికి కూడా కొన్ని పూలు, ముళ్ళు ముళ్ళతో ఉన్నటువంటి పూలు, గులాబీ పూలు కావచ్చు. ఈ పూలేంటి చూస్తే గులాబీ ముళ్ళు కనబడుతుంది, కానీ పుష్పం అనేది ఇంటికి అందం, వాస్తు పురుషుడికి కూడా మంచిది. అది ఈశాన్య మూలకు కాకుండా కాస్త సైడ్ తప్పించుకొని దాన్ని పెట్టడం మంచిది. ఇలాగే ప్రతి ఇంట్లో కూడా అనేక రకాల ఈ చెట్లు, ఈ పుష్పాలు, లతల్లో రకరకాలు ఉంటా ఉంటాయి. అందులోపట ఒక కార్తీక మాసం అని, శ్రావణ మాసం అని, మాఘమాసం అని పండగలు, పర్వకాలలో అనేక రకాల పూలు మనం వాడుతుంటాం. ఇందులో బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు ఇవన్నీ కూడా అన్ని దేవతలకు ఇష్టం. సంపంగి పువ్వు ఉంటుంది. సంక సంపంగి పువ్వు అన్ని దేవతలకు నిషేధం, అది వాడం. అలాగే మల్లె, జాజి, మొగ్గ ఇవన్నీ కూడా పూజకు వాడుతుంటాం, ఇది శ్రేష్టం. అలాగే మన వాతావరణంలో ఎన్నో రకాల వృక్షాలను మనం పెంచుకుంటుంటాం. కొందరి ఇళ్ళలో కొన్ని కొన్ని రకాలు ఉంటాయి. నేను మీకు ఒక వృక్ష జాతిని పరిచయం చేస్తా. అది ఎలాంటిది అంటే, అది ఇంట్లో ఉంటే చాలు, దేవీ నవరాత్రుల్లో ఎంత పతివ్రత, ఆ పతివ్రత తొమ్మిది రోజులు పూజ చేసుకుంటుందో, పవిత్రంగా చేసుకుంటుందో, ఆ తొమ్మిది రోజులే కాకుండా సంవత్సరం కూడా మనకి ఇంట్లో ఉండి ధైర్యాన్ని, మంచి వైబ్రేషన్ ఇస్తూ ఉంటుంది. అదే శతపత్రకం అంటారు దాన్ని, శతావరి అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో ఉంటుంది. ఇప్పుడు మీకు ఆ వృక్షాన్ని నేను చూపిస్తా, ఒకసారి తిలకించండి. ఇది శతపత్రికము అంటారు దీన్ని. ఈ జాతి శతపత్రకం అంటారు. అలాగే శతావరి అని కూడా కొందరు అంటూ ఉంటారు. ఇది దాదాపు ఎక్కడ పడితే అక్కడ మనకు కనబడదు. ఎందుకు? ఇది ఇది పెంచుకోవడం కొంచెం నిష్ఠ అవసరం దీనికి. అంటే ఇల్లు వాతావరణం పరిశుద్ధి చక్కగా ఉండి పెంచుకుంటేనే అవి ఇంట్లో పెరుగుతూ ఉంటాయి. ఒకటి వేస్తే వంద అయితే ఇవి. ఇది ఉంటే ఇల్లు చక్కటి వాతావరణం మార్పులు, వ్యాధులు రాకుండా, ఈ కీటకాలు రాకుండా కూడా కాపాడుతాయి. దీన్ని శతపత్రకం అని, శతపత్రి అని, శతావరి అని ఎన్నో రకాల పేరుతో పిలుస్తూ ఉంటారు. మన ప్రాంతంలో మాత్రం శతపత్రకం, శతావరి అంటుంటారు దీన్ని. ఇది ఉండడం చాలా మంచిది ఇంటికి. ఈ యొక్క జాతి ఎక్కువ కనబడదు మనకు, కానీ ఇది ఉండడం వల్ల అనేక రోగాలు కూడా రాకుండా మనల్ని కాపాడుతుంది. అలాగే ఈ జాతి పేరు తమలపాకు అంటారు. మనం పాండు వేసుకోవడం కానీ, లేదా అమ్మవారి పూజలు, ప్రతి దేవాలయం పూజలు, ఏ దేవుడికైనా ఈ తమలపాకు పెట్టింది తాంబూలం మనం ఇవ్వం. ఈ తమలపాకు గనుక ఇంట్లో గనుక ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే లెక్క. ఈ తమలపాకు రెండు ఆకులు తీసుకొని రోజు దానిపైన గౌరవం చేసి పెట్టి, దానిపైన ఇంత పసుపు కుంకుమ పెట్టి ఓం స్వస్తిక్ కనుక రాసి పెడితే అప్పుల బాధ ఉండకుండా లక్ష్మీదేవి మనల్ని కాపాడుతుంది. అలాంటి తమలపాకు నిరభ్యంతరంగా ప్రతి ఇంట్లో అందరూ కూడా పెట్టుకోవచ్చు. ఈ తమలపాకును పెట్టుకోవడం ద్వారా లక్ష్మీదేవి మనకు చక్కటి సూచన ఇచ్చి ఐశ్వర్యానికి నాంది పలుకుతుంది. అందుకే ప్రతి ఇంట్లో ఉండదగిన చెట్టు ఈ తమలపాకు. అలాగే దీంట్లో దేవకాంచనం అనేటువంటి ఒక పేరు ఉంటుంది. బహుశా మీరందరూ వినే ఉంటారు. దేవకాంచన జాతి ఇగో ఈ వృక్షం, ఇది దేవకాంచనం అంటారు దీన్ని. ఇది గణపతి నవరాత్రులు కనుక చేస్తే, ఏ దేవుని నవరాత్రులు చేసినా పత్రి దళం పెట్టాలంటే దేవకాంచనం. ఇందులో శ్వేతవర్ణం కలిగినవి, గులాబీ వర్ణం కలిగిన పూలు అనేక రకాలు వస్తుంటాయి. పత్రి కూడా శ్రేష్టం. ఈ పత్రి దేవునికి పెట్టేదే. ఇందులో వచ్చే మొగ్గ చూస్తున్నారు కదా, ఇది పుష్పమై దేవకాంచన పుష్పం అవుతుంది. ఇది కూడా దేవుడికి పరమ పవిత్రమైనటువంటి పుష్పం. ఇది దేవకాంచనం. ఇది సహజంగా దేవలోకం నుండి మనకు వెనుకట అంటే పురాణ కథలలో విన్నటువంటి పేర్లతో వచ్చిన పేరు కాబట్టి శ్రేష్టమైంది, ఎక్కువ దొరకదు. దొరికిన చోట మాత్రం పెట్టుకోవడం శుభకరం, శ్రేష్టం. ఈ చెట్టు మనకు చూస్తే జొన్న కంకి ఆకులాగానో మొక్క కంకి ఆకులాగానో కనబడుతుంది, కానీ ఇది సంవత్సరంలో ఒకటే ఒక నెలలో పుష్పం పూస్తుంది. ఆ పుష్పం పేరు మే పుష్పం అంటారు జనరల్గా దీన్ని. అది ఒక ఫుట్బాల్ ఆకారం లోపల గులాబీ వర్ణంతో ముళ్ళు ముళ్ళులాగా వచ్చే పైన తొడుగులాగా గుండగా బాల్లాగా వస్తుంది. ఇది ఓన్లీ ఒక మే మాసంలో మాత్రమే కనిపిస్తుంది కాబట్టి దీన్ని మే పుష్పం అని అంటారు దాన్ని జనరల్గా. ఇది కూడా ఇంటికి శోభాయమానం, మంచిది, ఉండడం కూడా మంచి స్థలం. దీనికి ఈశాన్యం ఆగ్నేయం ఏం లేదు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ కనిపించేటువంటి ఈ వృక్ష కొమ్మ పారిజాత వృక్షం. పారిజాత వృక్షం అనేటువంటిది ఇది ఈ పూచేటువంటి పుష్పం ఏదైతే ఉందో మనం కోసి జడలు పెట్టుకోవడం సరైనది కాదు. ఇది కింద పడ్డ పువ్వును మాత్రమే మనం ఏరి భగవంతుని పెట్టాల్సినటువంటి పవిత్రమైన పుష్పం. ఈ పారిజాత పుష్పం లోపల మనకు పాండవుల కథ లోపల కూడా ఇంద్రుని దగ్గరికి వెళ్ళి అక్కడ ఇంద్రుని జయించి ఆ పారిజాత వృక్షాన్ని భీముడు భూమికి తీసుకొస్తాడు. అంత పవిత్రమైన వృక్షం ఇది. ఈ పారిజాత పుష్పం మాల భగవంతునికి, శివుడికి, విష్ణుకు, లక్ష్మికి, అన్ని దేవదేవతలకు కూడా పెట్టేటువంటి పవిత్ర వృక్షం. ఎక్కడ ఉంటే అక్కడ సుగంధ పరిమళమైన వాసన సువాసన వచ్చే పరమ పవిత్రమైన వృక్షం ఇది. ఇక్కడ కనిపించేటువంటి ఆకు ఏదైతే ఉందో ఇది రణపాల అని దీని యొక్క గ్రాంధికమైన పేరు. ఈ రణపాల ఆకులో ఇది నిజంగా కూడా డాక్టర్లకే డాక్టర్ ఈ యొక్క చెట్టు. ఈ ఆకు ఔషధ శిరోమణి అంటారు దీన్ని. ఈ యొక్క ఆకును గనక మనం ఎవరికైతే ఇక్కడ రాళ్ళు వచ్చిన శరీరం లోపల, లేదా షుగర్ ఉన్న వాళ్ళకైనా, లేదా నడుము నొప్పి బాగా ఉన్న వాళ్ళకైనా ఈ రణపాల ఆకు తింటే ఆ ఆ రసం మన లోపలికి వెళ్ళి నాడిని శుద్ధి చేసి ఆ రోగాన్ని నివారిస్తాడు. ఇది దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఒక రోజు లోపల మూడు సంధ్యలు ఉంటాయి. ప్రాతకాల సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య. అంటే మూడు పూటలలో మూడు రకాల రుచులుగా మారుతుంది ఈ ఆకు. అంత పరమ పవిత్రమైన ఔషధ శ్రేష్టమైన ఆకు రణపాల. ఇది ఉండడం అరుదు. ఇది కాపాడుకుంటే ఆరోగ్యాలు కాపాడుకున్నట్టే.
ఇక్కడ మనకు కనబడేటువంటి ఈ వృక్షజాతి జమ్మి చెట్టు అంటారు జనరల్గా. దీన్ని గ్రాంధిక భాషలో పోతే శమీ వృక్షం అంటారు. ఇది కూడా పత్రే, శమీ పత్రం అంటారు దీన్ని. ఇది చిన్నగా ఉంటుంది కానీ పరమ పవిత్రమైనటువంటి విజయం. ప్రతి దసరా నాడు ఈ జమ్మి చెట్టుకు పూజ చేసి విజయాన్ని అందుకుంటారు. ఎందుకు? రామచంద్రుడు మన పూర్వకాలంలో, పాండవులు, ధర్మరాజు వీళ్ళందరూ కూడా ఈ ఈ జమ్మి చెట్టుకు పూజ చేసి విజయాన్ని అందుకున్నవారు. వాళ్ళు ఉత్తర గోగ్రహం అనేటువంటి పండుగ లోపల యుద్ధంలో కౌరవులను జయించిన రోజు ఆయుధాలన్నీ కూడా జమ్మి చెట్టు పైన పెట్టి రామ ఒక అక్కడ ఉన్నటువంటి పాలపిట్టను కావలిగా పెట్టి వీళ్ళు అజ్ఞాతవాసం చేస్తారు. మళ్ళీ దసరా నాడు అక్కడి పోయి పూజించి ఆ యొక్క దర్శనం చేసుకొని ఆ యొక్క ఆయుధాలు అందుకొని విజయం సాధిస్తారు. అందుకే ఆ దశమికి విజయదశమి పేరు వచ్చింది. అలాంటి పరమ పవిత్రమైనటువంటి విజయం సాధించేటువంటి వృక్షమే ఈ యొక్క జమ్మి వృక్షం. జమ్మి పత్రి అంటారు, శమీ పత్రి అంటారు. శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశనం, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. ఈ దాన్ని పుట్టుకున్నా పూజించినా మనకు విజయం దొరుకుతుంది. ప్రతి దసరా నాడు తెలియని వాళ్ళు కూడా తప్పకుండా జమ్మి చెట్టును పూజించి నమస్కరిస్తే విజయం లభిస్తుంది. ఇక్కడ మనకు కనబడేటువంటి ఈ యొక్క చెట్టు రావి, రావి వృక్షం అంటారు, రావి చెట్టు అంటారు. ఈ రావి చెట్టు యొక్క ఆకు ఏదైతే ఉందో సాక్షాత్తు ఈ చెట్టు విష్ణుమూర్తి. మనకు మనం రాత్రిపూట ఈ రావి చెట్టు కింద మనం పడుకోవద్దంట, ఎందుకంటే ఇది చెడు గాలిని వదిలిపెడుతుంది, మంచి గాలిని ప్రపంచానికి ఇస్తుంది. అందుకని దూరం ఉండాలి. ఈ చెట్టు విష్ణు విష్ణుమూర్తి యొక్క వృక్షం. ఇది ఉను తులసి, ఈ రెండు కలిసి ఉన్న చోట కళ్యాణం చేస్తారు. ఎందుకంటే విష్ణుమూర్తికి తులసి కళ్యాణం జరిగేటువంటి ప్రధాన వృక్షం ఇదే కాబట్టి ఈ చెట్టు కళ్యాణం జరుగుతుంది. అందుకని ఇది విష్ణుమూర్తి వృక్షంగా మనం చూస్తాం. కానీ ఇంటి లోపల ఆవరణలో కాకుండా బయట దూరంగా ఉంచుకోవడం మంచిది. ఇక్కడ మనకు కనిపించేటువంటి ఈ యొక్క చెట్టు నిమ్మ చెట్టు ఆకును పోలి ఉంటుంది, కానీ నిమ్మ చెట్టు కాదు. రుచి కూడా నిమ్మకాయ లాగానే ఉంటుంది, కానీ నిమ్మకాయ కాదు. ఈ చెట్టు పేరు ఓగ్గాయ చెట్టు అంటారు. ఇక్కడ కాతే కాయ పేరు ఓగ్గాయ, మూడే అక్షరాలు ఉంటాయి. కానీ ఈ ఓగ్గాయ గనుక మనం తింటే పులిహోర చేసిన, పచ్చడి చేసుకున్న, పప్పులో వేసిన అద్భుతమైన రుచితో ఉంటుంది. దాని పేరే ఓగ్గాయ. ఇది సహజంగా అందరికీ చాలామందికి మార్కెట్లో పోయి అడిగితే ఓగ్గాయ అంటే మాకు తెలియదు అంటారు. అలాంటి పరమ పవిత్రమైన చెట్టు ఇది. ఓగ్గాయ అనేది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అంటే కనుక వెళ్తే కల్లెంకాయలు అంటారు దీన్ని, కల్లెంకాయల చెట్టు అని కూడా అంటారు దీన్ని. రెండు పేర్లు ఉంటాయి. మన తెలంగాణలో ఓగ్గాయ అంటారు. ఇది పెట్టుకోవడం అనేక రకాల రుచులకు, ఒక పులుపుకు ప్రధానమైన నెంబర్ వన్ రుచి ఉంటుంది ఓగ్గాయ వృక్షం ఇది.